హలో నమస్తే, నేను journalist YNR. టీడీపీ జనసేన పొత్తు కన్ఫామ్. బీజేపీ వస్తుందా లేదా అంబిక్విటీ ఉంది. బీజేపీ రాకపోతే జనసేన టీడీపీతో ఉంటుందా లేదా అంబిక్విటీ ఉంది. బట్ టీడీపీ జనసేన కలిసి వెళ్తాయి ఇలాంటి ఇంప్రెషన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇస్తున్నారు. ఇటు నారా లోకేష్ గారి యాత్రలో కావచ్చు, chandrababu నాయుడు గారు పదే పదే మాట్లాడుతున్న మాటల్లో కావచ్చు, జనసేన టీడీపీ కలిసి వెళ్తాయని చెప్తూ వస్తున్నారు. పొత్తులో భాగంగా కొన్ని సీట్లు పోతాయి, త్యాగాలకు సిద్ధంగా ఉండండి, త్యాగం చేసిన వాళ్ళని నేను కాపాడుకుంటా అంటూ chandrababu నాయుడు గారు చెప్తున్నారు. బట్ పొత్తులకు సంబంధించి మాత్రం ఓవరాల్గా ఒక అయోమయ వాతావరణం, సందిగ్ధత అయితే కంటిన్యూ అవుతుంది. కానీ పొత్తులపైన రాజకీయ పార్టీలకి ఎంత సందిగ్ధత ఉన్నా harirama jogaiah గారికి మాత్రం చాలా క్లారిటీ ఉంది. ఏ విషయంలో క్లారిటీ ఉంది అంటే జనసేన అభివృద్ధి విషయంలో క్లారిటీ ఉంది, జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనే విషయంలో క్లారిటీ ఉంది. ఆ మాటకు వస్తే pawan kalyan గారి కంటే జోగయ్య గారికి ఎక్కువ క్లారిటీ ఉందా పార్టీ పైన? పార్టీ నాయకత్వం ఎక్కడ బలంగా ఉంది, పార్టీకి ఎక్కడ ఓట్లు ఉన్నాయి, పార్టీకి ఎక్కడ ఎవరికి సీట్లు ఇస్తే బాగుంటుంది అనే దానిపైన అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆయన ఇంతకుముందు నిన్న మనం ఒక లేఖ రిలీజ్ చేశారు, మొత్తం ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరు అభ్యర్థులుగా ఉండాలనే దానికి సంబంధించి. నేను అందుబాటులో లేను, ఆ లేఖ మీ దృష్టికి తీసుకురాలేదు. కొద్దిసేపటి క్రితం మరో లేఖ కూడా రిలీజ్ చేశారు. ఈ రెండు లేఖల సారాంశం ఏంటంటే, ఇంతకుముందు రాసిన లేఖలో 40 అసెంబ్లీ స్థానాలు, మిగతా పార్లమెంట్ స్థానాలు మొత్తం 7 పార్లమెంట్ స్థానాలు, 63 శాసనసభ స్థానాల్లో జనసేన పోటీ చేయాల్సిన అవసరం ఉంది అని జోగయ్య గారు కోరుకుంటున్నారు. దానిలో భాగంగా కాపులకు ఎక్కడెక్కడ సీట్లు ఇవ్వాలి అనే దానికి సంబంధించి కూడా ఆయన ఒక లేఖ విడుదల చేశారు. ఒకసారి అది చదివి వినిపిస్తాను మీకు. రాష్ట్ర జనాభాలో 25% జనాభా కలిగి ఉన్న ఆర్థికంగా బలవంతులైన కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు కులస్తులకు జనసేన కేటాయించాల్సి ఉన్న అసెంబ్లీ మరియు పార్లమెంట్ నియోజకవర్గాలు అభ్యర్థుల వివరాలు మీకు ఈ దిగువన ఉదాహరిస్తున్నాను అంటూ ఆయన చెప్పారు. జిల్లాల వారీగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురం pawan kalyan, భీమవరం pawan kalyan, తాడేపల్లిగూడెం బోలిశెట్టి శ్రీనివాస్, నిడదవోలు చేగొండ సూర్యప్రకాష్ అంటే harirama jogaiah గారి తనయుడు, ఉంగటూరు పుప్పాల శ్రీనివాస్, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు లేదా నారా శేషు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా Pithapuram Tangella Udaya Srinivas, Kakinada city Chikkala Dorababu, Kakinada rural Pantham Nanaji, Rajahmundry rural Kandula Durgesh. Rajahmundry rural ఇప్పటికే జోగయ్య గారు నాదేశి టికెట్ అంటున్నారు, అక్కడ కందుల దుర్గేష్ పోటీ చేయాలని జోగయ్య గారు కోరుకుంటున్నారు. రాజానగరం బత్తుల రామకృష్ణ, బత్తుల బాలకృష్ణ, కొత్తపేట బండారు శ్రీనివాస్, రామచంద్రాపురం పోలిశెట్టి చంద్రశేఖర్. ఇక విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయకుమార్, చోడవరం శివశంకర్, గాజువాక సుందరపు సతీష్, అనకాపల్లి బొలిశెట్టి సత్యనారాయణ, భీమిలి పంచకర్ల సందీప్, విశాఖ ఉత్తరం పసుపులేటి ఉషా శ్రీకిరణ్. ఉమ్మడి కృష్ణా జిల్లా అవనిగడ్డ బండ్రెడ్డి రామకృష్ణ, బచ్చు వెంకటనాథ్ ప్రసాద్, పెడన బోరగడ్డ వేదవ్యాస్, పులపర్తి రామాంజనేయులు, నూజివీడు బర్మా ఫణిబాబు. ఉమ్మడి గుంటూరు జిల్లా గుంటూరు పడమర తులసి రామచరణ్, దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రకాశం జిల్లాకు సంబంధించి, గిద్దలూరు ఆమంచి స్వాములు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి మువ్వల రవీంద్ర. ఇక రాయలసీమ జిల్లాలకు సంబంధించి Madanapalle Srirama Ramanjaneyulu, Chittoor family member of Adikesavulu Naidu, ఎవరైనా వాళ్ళ కుటుంబంలో ఒక మనిషికి, తిరుపతి కొనిదెల నాగబాబు, నంద్యాల శెట్టి విజయ్ కుమార్, గుంతకల్లు మణికంఠ, రాజంపేట MV Rao, Anantapuram TC Varun, Puttaparthi Shivashankar Blue Moon విద్యా సంస్థల అధినేత అట, తంబళ్లపల్లి కొండ నరేంద్ర, ఎచ్చెర్ల పోగిరి సురేష్ బాబు, నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి, విజయనగరం గుర్రాల అయ్యలు, పాలవలస యశస్విని, వీళ్ళిద్దరిలో ఒకరికి విజయనగరం ఇవ్వాలని, గజపతి నగరం పడాల అరుణ. ఇక పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి చూస్తే 6 పార్లమెంట్ నియోజకవర్గాలు కాపులకి లేదా ఒంటరి బలిజ వీళ్ళకి ఇవ్వాలి, తూర్పు కాపులకు అనేది ఆయన చేస్తున్న డిమాండ్. దానిలో భాగంగా 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పారు. సో 6 పార్లమెంట్ స్థానాలు ఏంటి? నర్సాపురం మల్లినీడి తిరుమలరావు, కాకినాడ సానా సతీష్, మచిలీపట్నం బాలశౌరి, అనకాపల్లి కొనిదెల నాగబాబు లేదా బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేట ఎంవి రావు, విజయనగరం గేదెల శ్రీనివాస్. సో 6 పార్లమెంటు స్థానాలు, 40 అసెంబ్లీ స్థానాల్లో కాపులు, తెలగలు, బలిజలు, తూర్పు కాపులు కులస్తులకు కేటాయించాలి అనేది ఆయన ఒక లిస్టు నిన్న రిలీజ్ చేశారు. తాజాగా ఇప్పుడు మరో లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్టు ప్రకారం ఏంటి అంటే 23 చోట్ల మిగతా కులాల వాళ్ళకు, జనసేనతో కలిసి పనిచేస్తున్న మిగతా కులాలకు టికెట్లు ఇవ్వాల్సి ఉంది అనేది ఆయన చెప్తున్నారు. 23 సీట్లకు సంబంధించిన జాబితాను ఆయన రిలీజ్ చేశారు. ఆర్థికంగా బలవంతులైన తూర్పు కాపులకు జనసేన అభ్యర్థులుగా కేటాయించవలసిన 40 అసెంబ్లీ స్థానాలు మినహా మిగిలిన కులస్తులతో జనసేనకు కేటాయించాల్సి ఉన్న 23 అసెంబ్లీ సీట్ల అభ్యర్థుల జాబితాను మీ పరిశీలన కోసం పంపిస్తున్నాను అంటూ నేరుగా pawan kalyan గారికి రాసిన లేఖ ఇది. నర్సాపురం బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ బీసీ అంట. గోపాలపురం సువర్ణరాజు సరే, కొవ్వూరు టీవీ రామారావు, విశాఖపట్నం దక్షిణ వంశీకృష్ణ యాదవ్, ఇచ్చాపురం దాసరి రాజు, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, రాజోలు బొంతు రాజేశ్వరరావు లేదా రాపాక రమేష్ బాబు లేదా దేవి వరప్రసాద్, అమలాపురం రాజబాబు డిఎంఆర్ శేఖర్, అవనిగడ్డ పాపారావు అగ్నికుల క్షత్రియ, నందిగామ రమాదేవి ఎస్సీ, విజయవాడ పడమట పోతుల మహేష్ పీసీ, గుంటూరు వెస్ట్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, పెదకూరపాడు బొర్రా వెంకట అప్పారావు, తణుకు విడివాడ రామచంద్రరావు లేదా భోగవల్లి ప్రసాద్, తెనాలి నాదెండ్ల మనోహర్, అనకాపల్లి Konathala Ramakrishna, Kovur Jani master, Badvel doctor Rajasekhar, railway Koduru Maddela Venkata Subbaiah, Unguturu Pachamatla Dharmaraju Kshatriya, Polavaram Chirri Balaraju ST, Undi Juttuku Nagaraju BC, Paderu Vampuru Gangulaiah ST. So ఇది 6 పార్లమెంటు 63 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులతో కూడిన జాబితాను harirama jogaiah ప్రకటించారు.
తెలుగుదేశం పార్టీ 2 చోట్ల అభ్యర్థులను ప్రకటిస్తే కౌంటర్గా 2 చోట్ల నేను అభ్యర్థులను ప్రకటిస్తానంటూ pawan kalyan 2 చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. ప్రస్తుతం జనసేనకి 20 సీట్లు మాత్రమే ఇస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వస్తోంది. 20 సీట్లకు pawan kalyan ఒప్పుకున్నారు, ఇంకో 4, 5 ఇస్తారు అంటూ రాస్తూ వస్తుంది. harirama jogaiah గారు మాత్రం 60 సీట్లకు తగ్గకుండా పోటీ చేయాలని చెప్తూ వస్తున్నారు. harirama jogaiah గారు చెప్తున్న దానికి బలం చేకూర్చేలా pawan kalyan కూడా గతంలో మూడొంతుల సీట్లలో మేము పోటీ చేస్తామనే మాట మాట్లాడారు. మూడొంతుల సీట్లు అంటే 60కి పైగా స్థానాల్లో గ్యారంటీగా వాళ్ళు పోటీ చేస్తారు అని. సో మూడొంతుల సీట్లు అంటూ pawan kalyan మాట్లాడిన మాటకు harirama jogaiah గారు చెప్తున్న 63 స్థానాల నంబర్కు దగ్గరగా ఉంది. కాబట్టి ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఈ లేఖల ద్వారా కూటమిలోని ప్రధాన భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ పైన జనసేన ఒత్తిడి తీసుకొస్తుందా లాంటి ఒక అభిప్రాయం కలుగుతోంది. అటువంటి ఒత్తిడిని బిల్డ్ చేయడం కోసమే జోగయ్య గారితో ఇటువంటి లేఖలు బయటికి రిలీజ్ చేస్తున్నారు లాంటి ఒక అనుమానం కూడా కలుగుతోంది. సో ఏదేమైనా జోగయ్య గారి లేఖలు తెలుగుదేశం పార్టీకి ఎంత కష్టంగా ఉన్నాయో, తెలుగుదేశం పార్టీకి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిని కల్పిస్తున్నాయో జనసేన కార్యకర్తలకు, జనసేన నాయకులకు మాత్రం సంతోషాన్ని కలిగిస్తున్నాయి. మేము కోరుకుంటోంది ఇదే, మా అధినేత దృష్టికి వెళ్ళవలసింది ఇదే, మా అధినేత చేయవలసింది ఇదే జనసేన నాయకులంతా చెప్తున్నమాట, జనసేన నాయకులంతా భావిస్తున్నమాట. ప్రస్తుతం harirama jogaiah గారు రాస్తున్న లేఖలు వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని ఇస్తున్నాయి. అయితే కూటమిలో నిజంగానే 60 సీట్లు 60 సీట్లు 60 సీట్లు అంటూ చెప్తూ వస్తున్న నేపథ్యంలో రేపొద్దున 20 సీట్లకో 25 సీట్లకో పరిమితం కావాల్సి వస్తే పరిస్థితి ఏంటి? దానికి సంబంధించి ఇఫ్లు బట్లు కూడా harirama jogaiah గారు చెప్తున్నారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం కనీసం ఇన్ని స్థానాలు తీసుకోకపోతే ఏదైతే జనసేన టీడీపీ భావిస్తున్నాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి దించేయాలని, ఆ లక్ష్యం నెరవేరదు అని చెప్తున్నారు. అంతేకాదు జనసేనకు సంబంధించిన ఓట్ల ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగదు అంటారు. జనసేనకు సంబంధించిన ఓట్లు తెలుగుదేశం పార్టీకి ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దింపేయాలంటే ఖచ్చితంగా జనసేనకు గౌరవప్రదమైన సీట్లు ఇవ్వాల్సిందే. ఆ గౌరవప్రదమైన సీట్లు అంటే 60 పైగా స్థానాలు. ఆ గౌరవప్రదమైన సీట్లు ఇచ్చినప్పుడు మాత్రమే జనసేన ఓట్లు టీడీపీకి పడతాయి, వైసీపీ అధికారం నుంచి పోతుంది. అదర్వైజ్ పొత్తు పెట్టుకున్నప్పటికీ మీ లక్ష్యం నెరవేరదు, మీ ఇద్దరి ఉమ్మడి లక్ష్యం నెరవేరదు, రాష్ట్ర ప్రయోజనాలు కూడా నెరవేరవు. కాబట్టి జనసేనకు ఈ స్థానాలు ఇవ్వాల్సిందేనని ఒక ఎమోషనల్ వర్డ్స్ని harirama jogaiah రాస్తూ ఉన్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తుకు సంబంధించిన అంశం తెరపైకి వచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాలకు సంబంధించి ఆందోళన టీడీపీ క్యాడర్లో కనపడుతోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు chandrababu నాయుడు గారు నిన్న ఆయన కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్లో చెప్పిన మాట, నాయకులతో చెప్పిన మాట, సీట్ల త్యాగాలకు సిద్ధం కండి, సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, సీట్లు త్యాగం చేసిన వాళ్లకు తర్వాత పార్టీ అవకాశాలు కల్పిస్తుంది అంటూ చెప్తున్నారు. సో భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకపోయినప్పటికీ Janasena TDP కలిస్తే తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాలు 100, 110 అక్కడ వరకే ఉంటాయా అంటే జోగయ్య గారు పెడుతున్న ప్రెజరు, జనసేన నాయకుడు జనసేన అధినేత pawan kalyan జోగయ్య వ్యాఖ్యలపైన ఇప్పటి వరకు ఈ లేఖలు మాకు సంబంధం లేదు కానీ ఇటువంటి లేఖలు రాయడం ద్వారా కూటమిలో ఇబ్బందులు కలిగించొద్దని కానీ ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. సోషల్ మీడియాలో కొంతమంది పొత్తుకు సంబంధించి వ్యతిరేక వార్తలు, పొత్తులకు సంబంధించి వ్యతిరేక కామెంట్స్ పెడితే అఫీషియల్గా pawan kalyan గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ ద్వారా పొత్తుకు విఘాతం కలిగించే పోస్టులు ఎవరూ పెట్టకండి, అటువంటి మాటలు ఎవరూ మాట్లాడకండి, అటువంటి ఇబ్బందులు కలిగించకండి అంటూ నేరుగా శ్రేణులకు పిలుపునిచ్చారు pawan kalyan. కానీ జోగయ్య గారు పదే పదే నేరుగా pawan kalyan అడ్రస్ చేస్తూ లేఖలు రాస్తుంటే, నేరుగా pawan kalyan అడ్రస్ చేస్తూ శాసనసభ, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన లిస్టును ప్రకటిస్తుంటే, ఇన్ని పోటీ చేయకపోతే మనకు నష్టం జరుగుతుంది, మీ లక్ష్యం నెరవేరదు అంటూ ఓపెన్గా మాట్లాడుతూ ఉంటే మాత్రం pawan kalyan గారు రెస్పాండ్ అవ్వట్లేదు. తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్స్ ఉండొచ్చు, బట్ pawan kalyan ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది రీజన్ కనపడట్లేదు. కొంతమంది చెప్తున్నమాట ఈ లేఖల వెనక పవన్ కళ్యాణే ఉన్నారా అన్నది. ఈ లేఖల వెనక పవన్ కళ్యాణే ఉన్నారు అనే దానికి బలం చేకూర్చేలాగా పరిణామాలు ఉన్నాయి అనే చర్చ కూడా జరుగుతుంది. సో చూడాలి, ఈ లేఖపైనైనా రెండో లేఖపైనైనా pawan kalyan స్పందిస్తారా లేదా అన్నది.